నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బలభద్రపురంలో Basavatarakam Indo American cancer hospital and research institute ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను ప్రారంభించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో Basavatarakam Indo American cancer hospital and research institute ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను ప్రారంభించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ వ్యాధి ప్రబలుతూ ఉంది. ఎక్కువ మంది ప్రజలు క్యాన్సర్ వ్యాధి బారిన పడుతున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో తాను అసెంబ్లీ సమావేశాల్లో ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లానన్నారు. ప్రభుత్వం క్యాన్సర్ నిర్ధారణకు వెంటనే చర్యలు చేపట్టిందన్నారు. ప్రభుత్వం ఇక్కడ ఇంటింటికి స్క్రీనింగ్ టెస్టులు చేయాలని తలపెట్టినప్పుడు కొంతమంది తప్పుడు ప్రచారం చేశారన్నారు. సోషల్ సిగ్మా వస్తుందని, ఆస్తుల విలువ తగ్గిపోతుందని దుష్ప్రచారం చేయడంతో ప్రజలలో ఒక భయాందోళన పరిస్థితి నెలకొందన్నారు. ప్రజల్లో నెలకొన్న భయాందోళన దృష్ట్యా మూడు రోజుల తర్వాత ఆ క్యాంపుని విరమించుకోవాల్సి వచ్చిందన్నారు. మరో ప్రక్క ఇక్కడ ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయని అన్వేషించేందుకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఆరు నెలలుగా డిఫరెంట్ డిఫరెంట్ శాంపిల్స్ కలెక్ట్ చేస్తూ చుట్టుపక్కల ఉన్న వివిధ కాలుష్య పరిశ్రమల నుండి వచ్చే వాటి శాంపిల్స్ ని కూడా కలెక్ట్ చేసి స్టడీ చేస్తున్నారన్నారు. రంగరాయ మెడికల్ కళాశాల సిబ్బంది ఇక్కడ పరీక్షలు నిర్వహించి పన్నెండు వందల తొంభై ఐదు మందికి పరీక్షలు చేస్తే వాటిలో అరవై ఐదు మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. ఇది నేషనల్ యావరేజ్ కంటే చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో నేషనల్ మీడియా ఈ సంఘటనపై స్పందించిందని, వెంటనే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ బాలకృష్ణ నారా బ్రాహ్మణి బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ పేషెంట్లకు సహాయం అందించేందుకు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా వైద్య సాయం అందించేందుకు వారు మాట్లాడి ఈ రోజు ఇక్కడ క్యాంపు నిర్వహించారన్నారు. ప్రతి నెల మూడేసి రోజుల చొప్పున మూడు నెలల పాటు ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేసి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి అవసరమైన వైద్య సహాయం అందిస్తారన్నారు. గ్రామంలో ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ప్రజలు అందరూ సహకరించాలని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది, అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ వ్యాధి తీవ్రత ఉంది, ఎక్కువ మంది ప్రజానీకం క్యాన్సర్ బారిన పడుతున్నారని వస్తున్న వార్తల నేపథ్యంలో గత శాసనసభ సమావేశాల్లో ఆ విషయాన్ని నేను శాసనసభలో ప్రస్తావించడం, ప్రభుత్వం వెంటనే సత్వర చర్యలకి చేపట్టడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున రోజు ఇక్కడ క్యాన్సర్కి సంబంధించి ఒక మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసి స్క్రీనింగ్ టెస్టులు చేయాలి, ఇంటింటికి సర్వే చేయాలని సంకల్పిస్తే ఆ రోజు కొంతమంది దుష్ప్రచారం చేయడం, ప్రజల్లో ఒక విధమైన భయాందోళనలు కలిగించడం, సోషల్ స్టిగ్మా వస్తుంది, ఆస్తుల విలువ తగ్గిపోతాయి, లేదా కుటుంబంలో వివాహాలు జరగవు అంటూ ఒక తప్పుడు ప్రచారం నిర్వహించడం ద్వారా ప్రజల్లో ఒక ఆందోళన రేకెత్తించడంలో ఆ రోజు పబ్లిక్ పెద్దగా రెస్పాన్స్ లేని పరిస్థితి వచ్చింది. నాలుగు రోజుల పాటు క్యాంపు నిర్వహించిన ప్రజల నుంచి స్పందన లేని పరిస్థితి, గ్రామంలో ఒక భయానక వాతావరణం సృష్టించడం జరిగింది.
అటువంటి పరిస్థితుల్లో మూడు రోజుల తర్వాత పరిస్థితి ప్రజల్లో ఉన్న ఆందోళనను గమనించి ఆ క్యాంపును విరమించడం జరిగింది. అదేవిధంగా రెండో పక్క ఇక్కడ కారణాలు ఏంటి, ఎందువల్ల ఈ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాల్లో క్యాన్సర్ తీవ్రత ఎక్కువగా ఉందనే దానికోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అథారిటీస్ కూడా స్టడీ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా నీరీకి ఈ అసైన్మెంట్ అప్పగించడం జరిగింది. నీరీ వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ పీరియడ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా శాంపిల్స్ కలెక్ట్ చేస్తూ ఎయిర్ శాంపిల్స్ కానీ, వాటర్ శాంపిల్స్ కానీ, ఇతర శాంపిల్స్ కానీ అన్నీ కలెక్ట్ చేస్తూ ఈ చుట్టుపక్కల ఏవైతే కెమికల్ ఇండస్ట్రీస్ కానీ కాలుష్యకారక పరిశ్రమలు ఉన్నాయని వారి నుంచి వచ్చే ఎఫ్లుయెంట్స్ కూడా శాంపిల్స్ తీసుకుని వాళ్ళు ఒక స్టడీ రిపోర్ట్ తయారు చేస్తూ ఉన్నారు. ఇన్ the mean while ఏం జరిగింది అంటే రంగరాయ మెడికల్ కాలేజ్ వాళ్ళు ఇక్కడ ఒక సర్వే నిర్వహించారు. పన్నెండు వందల తొంభై ఐదు మంది పేషెంట్స్ని వాళ్ళు పరీక్ష చేస్తే దాంట్లో అరవై ఏడు పాజిటివ్గా వచ్చింది. అది ఆల్మోస్ట్ నేషనల్ యావరేజ్ కన్నా చాలా ఎక్కువగా కనిపించింది. అది వచ్చిన తర్వాత నేషనల్ మీడియా అంతా ఇక్కడికి అట్రాక్ట్ అవ్వడం, నేషనల్ మీడియా అంతా దీనిపైన ఒక చర్చ జరగడం, ఆ చర్చను చూసిన బాలకృష్ణ గారు కానీ బ్రాహ్మణ్ గారు కానీ ఈ గ్రామానికి మనం సహకారం అందించాలి, ఈ గ్రామంలో ఉన్న క్యాన్సర్ బాధితులకి బసవతారకం ఇన్స్టిట్యూట్ నుంచి సహాయం అందించాలని వారిద్దరూ నాతో మాట్లాడడం, తద్వారా ఇక్కడ ఇవాళ క్యాంప్ రన్ చేయాలనే ఒక ఆలోచనకి అంకురార్పణ జరిగి ఇవాళ ఇక్కడ క్యాంప్ రన్ చేయడం జరిగింది. ఇది మూడు మాసాల పాటు రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులుగా లేదా మూడు రోజులుగా ఒక త్రీ మంత్స్ ప్రతి మంత్ ఇక్కడ క్యాంప్ రన్ చేసి ఆ క్యాంపు స్క్రీనింగ్ అంతా చేసి క్యాంపులో ఏదైనా అవసరమైన వైద్య సహాయం ఉంటే వారికి తప్పనిసరిగా అందించే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేను మధ్యలో బసవతారకం వెళ్ళి అక్కడ వైద్యులతోని ఇతర అధికారులతోని సీఈఓ గారితో అందరితో సమావేశమైనప్పుడు prevention is better than cure అనే దానికోసం సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ మనం ఏ విధంగా పేషెంట్స్కి అందివ్వగలము, ఒక బలభద్రపురమే కాకుండా నియోజకవర్గంలో ఉన్న అనేక మంది మహిళలకి కనీసంగా ఒక వెయ్యి మంది మహిళలకి సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ ఇవ్వాలని ఆలోచన చేసినప్పుడు వారు కూడా దానికి చాలా పాజిటివ్గా స్పందించారు. కంపెనీస్తో మాట్లాడి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మేము డిస్కౌంట్ తీసుకుని అందివ్వగలుగుతామన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారో ఆ పీ ఫోర్లో ఈ కార్యక్రమాన్ని చేర్చాలనేది నేను నిర్ణయించుకుని ఇక్కడ ఎవరైతే స్థానికంగా కొంతమంది సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారో ఆ పారిశ్రామికవేత్తలందరినీ దీనిలో ఇన్వాల్వ్ చేసి కనీసంగా నియోజకవర్గంలో ఒక వెయ్యి మంది నుంచి పదిహేను వందల మంది మహిళలకి ఈ వ్యాక్సినేషన్ చెయ్యాలనేది అది అన్నిటికన్నా ప్రయోజనకరమైన విషయం. ముఖ్యంగా అది చాలా కాస్ట్లీ. అంత కాస్ట్ సామాన్యులు భరించలేని పరిస్థితుల్లో ఇవాళ బసవతారకం వారి సౌజన్యం అయితేనేమి, సిఎస్ఆర్ సౌజన్యం అయితేనే దాన్ని ఉచితంగా అందివ్వడానికి ప్రయత్నం చేస్తాం. దానిపైన కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది. దాంట్లో డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి. ఏ వేరియంట్ ప్రిఫరబుల్, ఎన్ని డోసులు ప్రిఫరబుల్, అది ఏజ్ ఏజ్కి సంబంధించి కొన్ని ఏజ్కి అయితే టూ డోసెస్ చాలు, కొన్ని ఏజ్కి ఏమో త్రీ డోసెస్ కావాలి, దాని తర్వాత బూస్టర్ డోస్ కావాలి. మధ్యలో దీనిలో వ్యాక్సిన్లో ఏది మిస్ అయినా మరలా ముందు చేయించుకున్నది కూడా నిరుపయోగంగా మారే పరిస్థితుల్లో దాన్ని ఏ విధంగా టేకప్ చేయాలనే దానిపైన డీటెయిల్డ్గా డిస్కస్ చేసి ఆ కార్యక్రమం కూడా చేపట్టాలనేది ఇవాళ మా యొక్క సంకల్పం. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పూర్వీకులు చెప్పారు. ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి. ఇవాళ వివిధ కారణాల వల్ల క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు. ముఖ్యంగా కాలుష్యకారక పరిశ్రమలు ఒకటైతే, మనం తినే ఆహారం కలుషితం అయిపోవడం ఒకటి, ముఖ్యంగా ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఎక్కువ వాడకం. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం కూడా యూరియా వాడకం పైన ప్రజల్ని అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఎక్కువ వాడడం వల్ల కూడా క్యాన్సర్ వస్తుందనేది ఒకటి ఉంది. అందువల్ల ఇవాళ ఎక్కువ పెద్దగా రైతులు ఉన్న పంజాబ్ రాష్ట్రం పెద్ద ఎత్తున క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు. పంజాబ్ నుంచి ఢిల్లీకి ట్రీట్మెంట్ కోసం వెళ్ళే దానిలో ఒక రైలుని టోటల్గా క్యాన్సర్ ఎక్స్ప్రెస్ అని పేరు పెట్టే పరిస్థితి వచ్చింది అక్కడ. అందువల్ల ఇవన్నీ డీటెయిల్డ్గా ఎగ్జామిన్ చేసి ఇవాళ పెద్ద స్థాయిలో వైద్యులు వచ్చారు, ఫిజిషియన్స్ వచ్చారు, అన్ని రకాల వైద్యులు వచ్చారు. మమోగ్రఫీ కానీ, ఎక్స్రేస్ కానీ, అల్ట్రాసౌండ్స్ కానీ ఇవన్నీ తీసుకొచ్చారు. తప్పనిసరిగా స్క్రీనింగ్ అన్ని విధాలుగా స్క్రీన్ చేసి అనుమానితులకి ఫర్దర్ ట్రీట్మెంట్ చేయడం కోసం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇటీవల కాలంలో ఒక బ్లడ్ శాంపిల్ ద్వారా భవిష్యత్తులో వారికి క్యాన్సర్ వస్తుందా లేదా అనేది తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉందనేది స్టడీస్ వస్తూ ఉన్నాయి. అది కూడా నేను ఇప్పుడు వైద్యులతో చేసినప్పుడు అది కొద్దిగా కాస్ట్లీ అఫైరు. తప్పనిసరిగా అటువంటి ఏదైనా హిస్టరీ ఉన్నవాళ్ళు కానీ, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు కానీ వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ దిశగా కూడా చేద్దామని వారు చెప్పడం జరిగింది. అన్ని విధాలుగా ఈ ప్రాంతంలో ఆరోగ్య పరిరక్షణ కోసం ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రజలందరూ కూడా సహకరించాలి. మీకు గ్రామంలో క్యాన్సర్ లేదు అని తెలిస్తే అంతకన్నా సంతోషకరమైన విషయం ఇవాళ ప్రభుత్వానికి కానీ మాకు కానీ ఎవరికీ లేదు. ఒకవేళ అనారోగ్యం ఉంటే దాన్ని సరి చేసుకోవడం ద్వారా మనం ఆరోగ్యవంతులు కావాలనేది మా లక్ష్యం. ఆ దిశగా ప్రయత్నం చేస్తాం. అందరూ సహకరించమని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
గత పాతిక సంవత్సరాలుగా బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారు మేము చాలా స్క్రీనింగ్ క్యాంప్స్ చేసాం. దగ్గర దగ్గర పదమూడు వందల స్క్రీనింగ్ క్యాంప్స్ చేసాము. ప్రతి చోట రెండు వందల యాభై నుండి మూడు వందల మందిని స్క్రీన్ చేసాం. దగ్గర దగ్గర మూడు లక్షల మందికి పైగా మనం స్క్రీనింగ్ సర్వీసెస్ అందించాము. అదే భాగంలో మనం బస బలభద్రపురం గ్రామానికి కూడా వచ్చి ఇక్కడ కూడా మనం సేవలు అందిస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు, మళ్ళీ ఇక్కడ ఎంపీటీసీ అండ్ సచివాలయం టీం వాళ్ళ సౌజన్యంతో మనము ఇంకా ఎక్కువ మందికి మనం సేవలు అందించడానికి చూస్తున్నాము. ప్రతి నెల ఇక్కడ ఒక శిబిరం లాగా ఏర్పాటు చేసి మనం చేద్దాము అనేసి ఎమ్మెల్యే గారు పిలుపునిచ్చారు. దానికి తగిన ప్రణాళికను మేము సిద్ధం చేసుకుంటున్నాము. క్యాన్సర్ స్క్రీనింగ్ దేనికోసం చేస్తామంటే బేసిక్గా హెల్త్ అనేది చాలా పాజిటివ్ విషయం అన్నమాట. కానీ డిసీజ్కి హెల్త్కి మనం లింక్ పెట్టేసి కూర్చున్నాము. సో అందుకనేసి ఇల్ హెల్త్ లేదు అన్న విషయం మనకు తెలియాలి. నాకు ఎలాంటి రోగము లేదు అన్న విషయం మనకు తెలియడానికి స్క్రీనింగ్ అనమాట. ధైర్యం ఇచ్చేది స్క్రీనింగ్. క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష అనేది ఒక నాకు క్యాన్సర్ లేదు అనే దాన్ని నిర్ధారించు నిర్ధారించుకుంటాం అనమాట. ఇక్కడ ఏమి మనము డైరెక్ట్గా మీకు ఉంది అన్నట్టు ఎవరికి చెప్పము, ఎందుకంటే మాకు కూడా తెలీదు అన్ని అన్ని టెస్టులు చేయకుండా. సో ఎవరికైతే అనుమానం ఉందో వారికి మాత్రం మనం నెక్స్ట్ లెవెల్ టెస్ట్ రాసి వాళ్ళని మనము నెక్స్ట్ లెవెల్ డయాగ్నోసిస్కి ట్రీట్మెంట్కి పంపిస్తాము. వాళ్ళలో కొంతమందికి మనం పాజిటివ్స్ రావడం చూస్తున్నాము. సో మన ఇంట్లో క్యాన్సర్ ఉంది అని మనం భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే మనం తగిన పరీక్షలు చేయించుకుంటే ప్రారంభ దశలోనే కనుక అది మనం అను అనుమాన అనుమానించి మనం కనుక నిర్ధారించుకుంటే తొందరగా తక్కువ ఖర్చుతోటి, తక్కువ శ్రమతోటి, తక్కువ బాధతోటి మనం ఆ క్యాన్సర్ నుండి బయటకు వచ్చేయచ్చు. క్యాన్సర్ కంప్లీట్గా క్యూర్ చేసే అవకాశం కూడా ఉంది. దానికి మనం అవేర్నెస్ తోటి ఉండాలి, మనం ఎరుకతోటి ఉండి మనం మనకు తగిన పరీక్షలు మనం చేయించుకోవాలి. ఇవాళ మా చైర్మన్ గారు బాలకృష్ణ గారు కావచ్చు, మా మేనేజ్మెంట్, మా సీఈఓ అందరు కలిసి మేము క్యాన్సర్ ప్రివెన్షన్ ఒక పాతిక వేల మందికి ఈ సంవత్సరం చేయాలని చెప్పి సంకల్పించుకున్నాము. ఆ ప్రక్రియలో ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని ఊళ్ళల్లో మేము వెళ్ళి క్యాన్సర్ స్క్రీనింగ్ కండక్ట్ చేస్తున్నాం. అలాగే బలభద్రపురం కూడా వచ్చాము. ఇక్కడ ప్రజలు కానీ అందరు చాలా స్నేహపూర్వకంగా మమ్మల్ని ఆహ్వానించారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి.